మండలం తాళ్ళరేవు భీమా మహిళా మండలి స్థానిక కార్యాలయం వద్ద మొంధా తుఫాన్ రిలీఫ్ పోషకాహార కిట్లు పంపిణీ. తాళ్ళరేవు, ఐపోలవరం మండలాలకు చెందిన వంద మందికి అందజేసే కార్యక్రమం మహిళా మండలి అధ్యక్షురాలు వాసంశెట్టి నందివర్ధన ఆధ్వర్యంలో జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ముమ్మడివరం నియోజకవర్గం ప్రభుత్వ విప్ దాట్ల సుబ్బరాజు హాజరై అందజేశారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు దూలుపూడి వెంకటరమణ బాబీ, కార్యదర్శి కట్టా త్రిమూర్తులు, జక్కల ప్రసాద్ బాబు, రాష్ట్ర శెట్టి బలిజ కార్పొరేషన్ డైరెక్టర్ టేకుమూడి లక్ష్మణరావు, మాజీ సర్పంచ్ వాసంశెట్టి శ్రీనివాస్, మేడిశెట్టి సత్యబాబు, నడింపల్లి వినోద్రాజు, బండారు శ్రీనివాస్, నిమ్మకాయల మూర్తి, ఉన్న సుబ్రహ్మణ్యం, వడ్లమూడి సతీష్, లంకె నూకరాజు, బండారు దొరబాబు, కుడిపూడి దుర్గారావు, వాకపల్లి చిరంజీవి, పితాని హేమలత, కట్టిమేను పాపారావు తదితరులు పాల్గొన్నారు. తాళ్ళరేవు మండలం తాళ్ళరేవు భీమా మహిళా మండలి స్థానిక కార్యాలయం వద్ద మొంధా తుఫాన్ రిలీఫ్ పోషకాహార కిట్లు పంపిణీ. తాళ్ళరేవు, ఐపోలవరం మండలాలకు చెందిన వంద మందికి అందజేసే కార్యక్రమం మహిళా మండలి అధ్యక్షురాలు వాసంశెట్టి నందివర్ధన ఆధ్వర్యంలో జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ముమ్మడివరం నియోజకవర్గం ప్రభుత్వ విప్ దాట్ల సుబ్బరాజు హాజరై అందజేశారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు దూలుపూడి వెంకటరమణ బాబీ, కార్యదర్శి కట్టా త్రిమూర్తులు, జక్కల ప్రసాద్ బాబు, రాష్ట్ర శెట్టి బలిజ కార్పొరేషన్ డైరెక్టర్ టేకుమూడి లక్ష్మణరావు.
రామ వేమగిరి జ్యోతి, బొంగా సత్యవతి, రేవు నాగార్జున, మాత్రమ్మ.
గౌరవ శ్రీ దాట్ల సుబ్బరాజు గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
ముందుగా ఈరోజు ఇక్కడ ఇంత మంచి కార్యక్రమం పెట్టడం, సోదరి కుమారి నందివర్ధన్ గారు సుమారు ముప్పై సంవత్సరాల నుంచి ఎప్పుడూ కూడా కళకళలాడుతూ ఉంటుంది. ఇక్కడ ఈ మహిళా మండలిలో మీటింగ్ చేయడం అది కూడా ఎక్కడా కూడా మన తాళ్ళ మండలంలో కాదు, ఎక్కడా కూడా మీటింగ్ చేయలేదు. అటువంటిది ఆవిడ చాలా చక్కగా మెయింటైన్ చేస్తుంది. ఆవిడ డబుల్ ఎంఏ చేశారేమో, ఏమా డబుల్ ఎంఏ చేశారా? అడ్వకేట్. అటువంటిది చాలా చక్కగా అందరికీ అన్ని ప్రత్యేకంగా ధన్యవాదాలు సోదరికి తెలియజేస్తున్నాను.
మరి భీమా గారు గత ముప్పై సంవత్సరాల నుంచి ఎన్నో సేవలు అందించారని చెప్పడం జరుగుతుంది. మరి దాంట్లో భాగంగా సుమారు ఆరేడు మండలాల్లో ఉన్న వ్యాధి నిరోధక శక్తి తక్కువతో ఉన్న వారిని అందరినీ కూడా ఐడెంటిఫై చేసి, ఏదైతే వచ్చిన మొన్న మొందా తుఫాన్ వచ్చిందో దాంట్లో భాగంగా ఆరు వందల పంతొమ్మిది నిరుపేదలను ఐడెంటిఫై చేసి ఈరోజు వాళ్ళకి సుమారు ఎనిమిది వందల నలభై రూపాయలు విలువ చేసి కిట్లన్నీ కూడా పంపిణీ కార్యక్రమం పెట్టి మమ్మల్ని ఆహ్వానించినందుకు ఆవిడకు ప్రత్యేకమైన అభినందనలు. మరి ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తున్నారని చెప్పి ఇప్పుడే పెద్దలందరూ కూడా చెప్పడం జరిగింది. మరి దీంట్లో పాల్పంచుకున్న పార్టీ అధ్యక్షులు బాబీ గారికి, పెద్ద లక్ష్మణరావు గారికి, గోల్బాబు గారికి, మన త్రిమూర్తులు గారికి, మన ప్రసాద్ గారికి, మన ప్రసాద్ సీన్ గారికి, మేడం గారికి, వేదిక ముందున్న ఈరోజు ప్రజాప్రతినిధులు, అదేవిధంగా పాత్రికేయులకి, బెనిఫిషియర్స్ అందరు కూడా పేరు పేరు నమస్కారం. మరి అందరూ సంక్రాంతి మూడ్లో ఉన్నారు. ఇప్పటికే లేట్ అయింది, ఎందుకంటే ఉదయం నుంచి అనేక కార్యక్రమాల్లో తిరగడం వల్ల యాక్చువల్గా మేము మూడు గంటలు మూడు గంటలకే రావాలి. అన్ని కార్యక్రమాలు లేట్గా నడిచింది. ఈరోజు దాని గురించి లేట్ అయిన దానికి మీరు అందరూ క్షమించాలి. రెండు మూడు గంటలు వెయిట్ చేస్తారు పాపం మీరు అందరూ కూడా. ఏదైనా సరే మరి పండగ ముందు ఈ కిట్స్ కూడా ఇవ్వడం వారి కుటుంబాలందరికీ కూడా కొంత ఆసరా కూడా ఉంటుంది కాబట్టి ఇటువంటి మంచి కార్యక్రమాలు మీరు చేయడం మరి చాలా సంతోషం. ఆ భగవంతుడు మరింత శక్తిని మీకు ఇవ్వాలి. ఈ ఏదైతే ఏదైతే రోగ రోగ నిరోధక శక్తి తక్కువ ఉందో వాళ్ళందరినీ కూడా అన్ని రకాలుగా పోషించడానికి మన ప్రభుత్వం కూడా అనేక కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతుంది కాబట్టి.
మరి ఈరోజు భీమాబాయి మహిళా మండలి ఆధ్వర్యంలో మరి అప్పటి నుంచి ఇప్పటికే మాకు వీలు పడింది కాబట్టి భీమాబాయి మహిళా మండలి ఆధ్వర్యంలో మేము ఎనిమిది మండలాలు నూట అరవై ఐదు గ్రామాల్లో భీమాబాయి మహిళా మండలి పనిచేస్తూ ఉంది. ఫ్లడ్స్, సైక్లోన్స్ ఇలాంటి వైపరీత్యాలు వచ్చినప్పుడు పనిచేయడం, అదేవిధంగా ఎవరైతే వ్యాధి నిరోధక శక్తి లోపించిన వాళ్ళు ఉన్నారో వాళ్ళకి మా సంస్థ మేము ఉన్నామని ఆదుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు ఈ కిట్లను కూడా వ్యాధి నిరోధక శక్తి లోపించినటువంటి వారికి తాళ్ళరేవు మండలం, కాజులూరు మండలం, ఐపోలవరం, సామర్ల మేము ఆరు వందల పద్దెనిమిది మందికి కిట్లు ఇవ్వడం జరుగుతుంది. కందిపప్పు ఇలాగా తొమ్మిది ఐటమ్స్ మేము ఈరోజు మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఇవ్వాలని కోరుకుంటున్నాము. మరి ఈ కార్యక్రమానికి పిలవగానే వచ్చినట్టు ఎమ్మెల్యే గారికి మా సంస్థ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జైభీములు తెలియజేసుకుంటున్నాను. మా సంస్థ వచ్చి ముప్పై ఒక్క సంవత్సరం, ఇప్పటికి నైన్టీన్ నైంటీ ఫైవ్ నుంచి కూడా భీమాబాయి మహిళా మండలిని వివిధ కార్యక్రమాల్లో ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కానివ్వండి, విలేజ్లో మీటింగ్స్ కానివ్వండి, మెయిన్గా హెచ్ఐవి ఎయిడ్స్ మీద మహిళలకు ఉన్నటువంటి గృహహింస లాంటి సమస్యల మీద మేము ఎక్కువ పనిచేయడం జరుగుతుంది. ప్రతి మూడు నెలలకు ఒకసారి కూడా మూడు వందల మంది పిల్లలకి హెచ్ఐవి పాజిటివ్తో ఉన్న పిల్లలకి కూడా మేము న్యూట్రిషన్ కిట్స్ అనేవి ఇలా చాలా సైక్లోన్లు, కోవిడ్ ఇలాంటివి వచ్చినప్పుడు కూడా మేము మా సంస్థ మరి ఈ కార్యక్రమాన్ని అధ్యక్షత వహించి బాబీ గారిని నడిపించవలసిందిగా కోరుతున్నాను.